సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం.
నమస్తే అండి సురేష్ బాబు గారు.
కీర్తి గారు నమస్కారం అండి.
సో ఇయర్ ఎండింగ్కి వచ్చేసాం. డిసెంబర్ నెలలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుందో తెలుసుకుంటున్నాం. అందులో భాగంగా తులారాశి వారికి ఎలా ఉండబోతుందండి?
ఈ తులారాశి వాళ్ళకి ఇయర్ మొత్తం చూసుకుంటే మనం బాగున్న రాశులు ఇది ఒక రాశి. పెద్ద ప్రాబ్లమ్స్ ఏమీ లేవు, అన్నీ బాగున్నాయి. చాలా విషయంలో చాలా బాగుంది వీళ్ళకి. అయితే మీరు అడిగిన విధంగా ఈ డిసెంబర్ మంత్లో ఎలా ఉంది, డిసెంబర్ మంత్లో కూడా ఒక ముక్కలో చెప్పాలంటే బాగుందని చెప్పుకోవాలి. వీళ్ళకి అన్ని విధాలా బాగుంది, ఇక్కడ అక్కడనే కాదు. కొంచెం ప్రొఫెషనల్ మ్యాటర్స్లో స్లోగా ఉండుండొచ్చు చాలామందికి, ఎందుకంటే వీళ్ళకి పదో ఇంట్లో గురువు ఉండటం వల్ల కొంచెం చేస్తున్న పని రొటీన్గా చేస్తున్న ఒక ఫీలింగ్ ఉంటుంది. కొన్నిసార్లు అనుకోవచ్చు, ఏమి గాడిద చాకరీ, అభివృద్ధి లేదు, గ్రోత్ లేదు, చాకరీ మాత్రం తెగజేసేస్తాం, ఈ టైప్ ఉంటుంది మైండ్ సెట్ కరెక్ట్గా చెప్పాలంటే. బట్ ఆ ఒక్క విషయంలో తప్ప మిగతా అన్ని విషయాలు కూల్గా నా కామ్గా వెళ్ళిపోతున్న రాశి. పెద్ద ఛాలెంజెస్ అయితే ఈ రాశి వాళ్ళకి దేవుడి దయ వల్ల లేదు. ఈ మంత్లో కూడా వీళ్ళకి చాలా బాగుందని చెప్పుకోవాలి.
ఓకే,
డిసెంబర్ మంత్ చూస్తుంటే మీరు అడిగిన విధంగా ఇది ఇయర్ ఎండ్ ఆడిట్ ఎలా ఉంది అంటే చూసుకోవచ్చు. మన రాశి ఫలాలు కూడా చెప్పుకున్నాం. ట్వంటీ ట్వంటీలో హోల్ ఇయర్ ఎలా ఉండబోతుంది, తర్వాత ఉగాది ఫలాలు ఎలా ఉన్నాయో చెప్పుకోబోతున్నాం. ఇంకొక నెక్స్ట్ మంత్లో మళ్ళీ ట్వంటీ ట్వంటీ సిక్స్లో కూడా ఎలా ఉందో చెప్పుకోబోతున్నాం. ఈ రాశి వాళ్ళు ఎవరైనా కనుక ఉంటే ఒకసారి ఆడిట్ చేసుకొని అది మనం ఎంతవరకు మ్యాచ్ అవుతుందంటే రియల్ టైంలో ఎవిడెన్స్ ఉంటుంది కదా వాళ్ళకు కూడా. ఓకే, ట్రస్ట్ ఫ్యాక్టర్ కూడా ఉంటుంది, కొంతమంది నమ్ముతారు.
అంతే కదా. జనవరి మంత్ చూసుకున్నా, ఉగాది రాశి ఫలాలు చూసుకున్నా మీవి ఈజీగా ninety to sixty percent match అయిపోతాయి ఎవ్రీ మంత్లీ ఫలాలకి చూసుకుంటే.
అవును,
అంటే అంత ప్రిస్క్రైబ్గా ఉంటుంది కాబట్టే కదా బ్లైండ్గా కమెంట్స్ పెడతా ఉంటారు మీకు ఎప్పుడు.
అదే అదృష్టం అనుకోవాలి. చాలా వర్క్ చేస్తామండి ఇక్కడికి వచ్చే ముందు. నేనైతే నేనైతే ఎవ్రీ మంత్ ఛాలెంజ్, ఎవ్రీ రాశి ఛాలెంజ్, అందుకని అంత బ్లైండ్గా చేయకుండా చాలా ఆలోచించి డీప్గా చేసుకొని వస్తూ ఉంటాను. అందుకని ఇక నెంబర్ ఆఫ్ వీడియోస్ తక్కువ ఉండొచ్చు నాకు సోషల్ మీడియాలో వేరే వాళ్ళతో కంపేర్ చేస్తే. But anyway it's a divine work. ఈ అవకాశం ఇచ్చిన సుమన్ టీవీకి, యాంకరింగ్ చేస్తున్న మీకు అష్టైశ్వర్యాలు కలగాలి. ఈ తులారాశి వాళ్ళు ఇంకా బ్రహ్మాండంగా వెల్ బ్యాలెన్స్డ్ అవుట్లుక్తో జీవితంలో పది రెట్లు ముందుకెళ్ళిపోవాలని కోరుకుంటూ, డిసెంబర్ మంత్ కనుక చూసుకుని మీరు చెప్పినట్టు ఆడిట్ ఒకసారి వాళ్ళని ఇంట్రోస్పెక్షన్, అంతర్ముఖంగా అనాలిసిస్ చేసుకునే మంత్ చాలా బాగుంది. తర్వాత మనకి డిసెంబర్ సిక్స్త్ ధనుర్మాసం స్టార్ట్ అవుతుంది. అక్కడ నుంచి మనకి సంక్రాంతి అడావుడంతా స్టార్ట్ అయిపోతుంది. ధనుర్మాసంలో మనకి గొబ్బెమ్మలు పెట్టడం, కళ్ళాపు చల్లటం, ఇవంతా రంగోలి ఇవన్నీ చేసుకుంటూ ఉంటారనమాట. సో తులారాశులు ఇందులో ఉన్న పాదాలు చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు అంతా తులారాశిలో ఉంటారు. పేరు బలం ప్రకారం చూసుకుంటే వీళ్ళకి రా, రి, రు, రో, తా, తి, తు, తే లెటర్స్ అంతా, అంటే ఆర్తో స్టార్ట్ అయింది, టీతో స్టార్ట్ అయిన మొత్తం మనకి ఇందులో ఉంటారు. మనకి నెంబర్ ఆఫ్ గ్రహాలు కనుక మారే చూస్తుంటే ఐదు గ్రహాలు మారుతున్నాయి. అంటే గురువు, వీటితో పాటు శుక్రుడు, బుధుడు, గురు, కుజ కూడా మారుతూ అనమాట. ఈ యొక్క గ్రహాల యొక్క మార్పు చూసుకుంటే ప్రతి గ్రహం ఏదైతే చేంజ్ చేస్తుందో అన్ని విధాలా వీళ్ళకి బాగా కలిసి వచ్చే విధంగా ఉంది. ఒక రకంగా శుక్రుడు కానీ, తర్వాత కుజుడు కానివ్వండి, బుధుడు, వీళ్ళంతా సరైన ఫేవరబుల్ ప్లేస్లో ఉన్నారు. దాదాపు అన్ని విషయంలో వీళ్ళకి పట్టుకున్న బంగారం లాగే ఉండొచ్చు. ఒక బెస్ట్ మంత్ ఖచ్చితంగా అయితే డిసెంబర్లో ఉంటారు. అందులో డిసెంబర్ నుంచి జనవరి వరకు ఇంకా చాలా బాగుంటుంది. మనకి ఒక ఏమంటారు న్యూ ఇయర్ అనుకోవచ్చు, లేదంటే కొత్త సంక్రాంతి పండగతో కొత్త పండగతో అనుకోవచ్చు.
New beginning.
బెస్ట్ మంత్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో మనకి సూక్ష్మ గోచరం లఘు గోచరం ప్రకారం ఏం చెప్తారంటే లక్ష్మి, ధనలాభం, శ్రేయం, విత్తలాభం. అంటే ఏ ప్రకారంగా చూసుకున్న విత్తలాభం అన్నా, శ్రేయం అన్నా, ధనం అన్నా, ఏదన్నా ఐశ్వర్యం అన్నా అన్ని ప్రకారంగా వీళ్ళకి విపరీతంగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. రావాల్సిన బాకీలు వస్తాయి. ఇప్పటిదాకా పెండింగ్గా ఉన్న పనులన్నీ పెండింగ్లు అన్నీ అయిపోతాయి. భార్యాభర్తల మధ్య గొడవలు అంటే అవన్నీ సమసిపోతాయి. తర్వాత ఇప్పటిదాకా లైఫ్లో అన్క్లారిటీ ఉంది, ఎటలలో డైరెక్షన్ లేదు అనుకున్న వాళ్ళకి డైరెక్షన్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏ ప్రకారంగా చూసుకున్నా కానీ అన్ని విధాలా మంచిగా ఉండే ఒక మాసం డిసెంబర్ మాసం, బెస్ట్ మాసం.
సూపర్.
ఇన్ కేస్ ఎవరికైనా కనుక డిసెంబర్ మాసం అంతా అయిపోయిన తర్వాత మనం చెప్పిన విధంగా లేదు అంటే ఇమ్మీడియట్గా కాల్ చేసి హారోస్కోప్ చెక్ చేయించుకోవటం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే చాలా నేను రీసెర్చ్గా కూడా చేస్తున్నాను. So mid life crisis thirty five to forty five సడన్గా డౌన్ఫాల్ అవుతుంది, సరిగా మూవ్ అవ్వరు. ఎందుకు కారణము? మనకి మిడ్ లైఫ్ క్రైసిస్ అని ఇంగ్లీష్లో అంటారు, బట్ మనం ఆధ్యాత్మికంగా చూసుకుంటే ఈ టైంలో పితృదోషాలు, కాలసర్ప దోషాలు ఇవి హిడెన్ లోన ఎక్కడో ఉండి వాళ్ళకి ఇబ్బంది పెట్టే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఈ టైంలో సూర్యుడు మూడో ఇంట్లో ఉండటంతో అనుకున్న పనులన్నీ అవుతాయంటండి. ఆరోగ్యం, నిత్య సంతోషం, బంధుమిత్ర సమాగమ, అర్ధలాభం, పుత్ర సౌఖ్యం, ఇష్టసిద్ధి అన్నీ ఇందులోనే ఉండిపోయింది.
అబ్బో తిరుగులేదుగా.
ఫాదర్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి, మిగతా అన్ని విషయాలు చాలా సూపర్గా ఉంటుంది. అనుకున్న పనులన్నీ అయిపోతాయి. సేమ్ ఎలా సూర్యుడు ఇస్తున్నాడో కుజుడు కూడా అలాంటి రిజల్ట్ ఇస్తున్నారు. ఈ రెండు వెరీ మ్యాలిఫిక్, చాలా అగ్రెసివ్ అండ్ షార్ట్గా ఏమంటారు దూకుడు దూకుడుగా పనులు చేసే గ్రహాలు ఈ రెండు అనమాట.
సూర్యుడు కుజుడు
వీళ్ళకి చెడు చేసినా అంతే ఫాస్ట్గా చేసేస్తారు, మంచి చేసినా అంతే చేసేస్తారు. అందుకని వీళ్ళకి కుజుడు వచ్చేటప్పటికి మళ్ళీ మూడో ఇంట్లో ఉండటంతో ఏమవుతుందంటే వీళ్ళకి విత్త లాభం అంటే ధనసిద్ధి వస్తుంది, ఆరోగ్యం బాగుంటుంది, ఇష్టసిద్ధి సుఖ కంఫర్టబుల్గా లగ్జరీగా ఉంటూ ఉంటారు. ఎందుకంటే పుత్రలాభం ఉంటుంది, ధన లాభం ఉంటుంది. అంటే ఎక్కడ చూసినా కానీ వీళ్ళకి పేరు ప్రఖ్యాతులు బాగుంటాయి, సంతానం బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటుంది, అనుకున్న పనులన్నీ జరుగుతూ ఉంటాయి. ఆరో ఇంట్లో దృష్టి ఉండటంతో శత్రువులపైన విజయం వీళ్ళకి వస్తూ ఉంటుంది. ప్రొఫెషన్లో ఏ పని చేసినా కలిసి వస్తుంది. So so one of the best time. Again శుక్రుడు వీళ్ళకి రెండో ఇంట్లో ఉండడంతో అగైన్ ఇది కూడా చాలా మంచిది. ధనం ప్రకారంగా, కుటుంబం ప్రకారంగా, తర్వాత సోర్స్ నవనిధులు, మల్టిపుల్ ఏమంటారు బంగారం కొనుక్కోవటం కానివ్వండి, ఇవన్నీ చాలా అవకాశం ఉంటుంది. ఈ టైంలో కుటుంబం బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటుంది. స్త్రీ సల్లాపం యశత్కరం, స్త్రీలతో మాట్లాడటానికి, కన్వీనింగ్ చేయడానికి, ఏదైనా అంతకుముందు డిస్టర్బెన్సెస్ ఉన్నా మాట్లాడుకోవటానికి ఈ విషయాలు చాలా బాగుంటుంది. ఇన్ కేస్ లేడీస్ అయినా కానీ జెంట్స్తో ఇంట్లో కానీ బయట కానీ ఏమైనా డిస్టర్బెన్సెస్ ఉంటే వాళ్ళతో కన్విన్స్ చేసి మాట్లాడుకోవడానికి, పెద్ద పెద్ద పనులు చేయించుకోవడానికి చాలా అద్భుతమైన మంచి టైం అని చెప్పుకోవాలి. స్త్రీ సపోర్ట్ చాలా ఎక్కువ వస్తుంది ఈ టైంలో.
మరి టయానికి మంచి ఫుడ్ తింటూ చక్కగా ఉంటారు. సో ఏ ప్రకారంగా చూసుకున్నా ఇన్ సింగిల్ లైన్ చాలా బాగుందని చెప్పుకోవాలి.
చాలా బాగుంది. ఓకే, సో సూర్యుడు, కుజుడు,
సూర్యుడు, కుజుడు, ఏమని శుక్రుడు, బుధుడు కూడా వీళ్ళకి అనుకూలంగా ఉన్నారు.
అబ్బబ్బబ్బబ్బా, నిజంగానే తిరుగులేదైతే ఈ రాశికి.
ఫస్ట్ వీక్లో ఏమైనా గురుడు కూడా చాలా అనుకూలంగా ఉన్నారు వీళ్ళకి. ధనం ప్రవాహం కానివ్వండి, కీర్తి ప్రతిష్టలు కానివ్వండి. సో ఏ ప్రకారంగా చూసుకున్నా బాగుంది, బెస్ట్ టైం.
What about నక్షత్రాల ప్రకారం అండి వారి?
నక్షత్ర ప్రకారం కూడా అన్నీ బాగున్నాయండి. నక్షత్రం చూసుకుంటే చిత్తా, స్వాతి, విశాఖ మూడు నక్షత్రాలు ఇందులో ఉంటాయి. ఇప్పుడు చిత్తా నక్షత్రం చూసుకుంటే ఫస్ట్ వీళ్ళకి ఐశ్వర్యప్రదంగా ఉంటుంది, ఏది చూసినా జయప్రదంగా ఉంటుంది, ధనలాభము, విశేష ధనలాభం. అయితే గొడవలు అయ్యే అవకాశం ఉంది. అది కూడా బంధువులు, భూములకు సంబంధించి కానివ్వండి, అన్నాదమ్ముల మధ్య కానీ గొడవలుగా ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొంచెం షార్ట్ టెంపర్ ఎక్కువగా ఉంటారు, దూకుడు దూకుడు వెళ్ళిపోయి ఉంటుంటారు. తర్వాత స్వాతి నక్షత్రం వాళ్ళకి సేమ్ వీళ్ళకి ఐశ్వర్యప్రదంగా ఉంటుంది, సంపదలు, లాభము, ధనలాభము, మృష్టాన్నం, చక్కగా పార్టీలు, ఫంక్షన్లు అన్ని అటెండ్ అవుతూ ఉంటారు. గొడవలు మాత్రమే అవకాశం ఉంటుంది. ఇది కూడా బ్రదర్స్ తోటి ఎక్కువ, లేదంటే వీళ్ళకున్న టాలెంట్, లేదంటే కొన్ని పనుల్లో చాలా ఏమంటారు ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోవాలని ట్రై చేస్తూ ఉంటారు. వీళ్ళ స్పీడ్కి వేరే వాళ్ళు మ్యాచ్ అవ్వరు. ఎందుకంటే ఇప్పటిదాకా వీళ్ళకి హై లెవెల్ ఎనర్జీ ఉన్నాయని వేరే వాళ్ళు మన high level energy level expect చేసుకోకూడదు. సో తర్వాత విశాఖ నక్షత్రం వాళ్ళకి సేమ్ ఐశ్వర్యవంతంగా ఉంటుంది, సంపదలు ఉంటుంది, ధనలాభం ఉంటుంది, మృష్టాన్నం ఉంటుంది, ఇంకా గొడవలు మాత్రం అయ్యే అవకాశం ఉంది. చాలా రేర్ కాంబినేషన్లో నేను కనుక చూసుకుంటే వీళ్ళకి చిత్త, స్వాతి, విశాఖ స్త్రీల ద్వారా అప్పటిదాకా ఏమైనా కనుక సమస్యలు ఉంటే, లేదంటే ఇంకా స్త్రీలతో జెంట్స్తో అప్పటిదాకా సమస్యలు ఉంటే వీళ్ళకి బాగానే ఉంటుంది. బట్ వీళ్ళకి తెలిసిన వాళ్ళకి ప్రాబ్లం అయ్యి తద్వారా వీళ్ళకి సెకండరీ ఎఫెక్ట్ అంటారు కదా, ప్రైమరీ ఎఫెక్ట్, సెకండరీ ఎఫెక్ట్ ద్వారా కొంచెం ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. బట్ మిగతా అన్ని విషయాల్లో చాలా చక్కగా ఉందండి. పెద్ద ప్రాబ్లం అయితే ఎక్కడ అంత పెద్ద ఇబ్బంది పెట్టే ప్రాబ్లం అయితే లేదు వీళ్ళకి.
Okay, so good ending, good start అని చెప్పొచ్చు తులారాశి వారికి.
కరెక్ట్,
ఆ, గ్రహాల ప్రకారం చూసుకున్నా, నక్షత్రాల ప్రకారం చూసుకున్నా అన్ని శుభవార్తలే శుభవార్తలు. అయితే ల్యాండ్కి సంబంధించిన ఇష్యూస్ అది కూడా రిలేటివ్స్కి అంటున్నారు కదా, మరి వీళ్ళు ఎలాంటి పరిహారాలు పాటించాలి?
అవునండి.
స్పెషల్గా ల్యాండ్ ప్రాబ్లమ్స్ ఇప్పుడు చాలా మందికి చూస్తున్నాం. ముఖ్యంగా ఇంకా ఆస్తులు అన్నాక అన్నదమ్ముల మధ్యనే, రిలేషన్స్ మధ్యనే వస్తాయి కాబట్టి మన వేదాలు కానీ లేకపోతే ఉపనిషత్తులు కానీ ఏదైనా సమాధానం చెప్పిందా అండి ఈ ల్యాండ్ ఇష్యూస్ నుంచి ఈజీగా బయటపడడానికి?
ల్యాండ్కి సంబంధించి క్షేత్ర పాలకుడు మనకి ఎవరు చేసుకుంటారంటే కుజుని చెప్తారండి. కుజగ్రహాన్ని భూమిపుత్ర, ధరణి సుత అంటారు. తర్వాత ఈయనకి కుజుడికి అధిష్టాన దేవత అంటే అధి దేవత, ప్రతి దేవతలో ఒకళ్ళు వచ్చేటప్పుడు క్షేత్ర పాలకుడు. ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నాం కదండి, మన షూట్ జరుగుతుంది, ఈ ఏరియాలో గ్రామ దేవతలు అంటారు. ఆ గ్రామ దేవతలను పూజించడం కుజుడికి అనుకూలం. చూడండి, మనకి టీవీలో కూడా ఇంటర్వ్యూలు చూసాం, గాలి జనార్దన్ రెడ్డి గారు అంత పెద్ద మైనింగ్, అక్కడ లోకల్ అమ్మవారిని గుడిని డిస్టర్బ్ చేశారు, తద్వారా వాళ్ళకి ఎఫెక్ట్ పడిపోయిందని. అందుకని గ్రామ దేవతలకి క్షేత్రాలకు ఉన్న ఉన్న పవర్ చాలా ఉంటుందండి. సో ఎవరికైనా భూమి రావాలంటే ఒకటి భూదేవిని పూజించాలి. ఓకే, మనం జనక శ్రీదేవి శ్రీదేవి అనుకుంటాం, లక్ష్మీ లక్ష్మి, యాక్చువల్గా భూదేవి ఉండటం వల్లే మనం నిలబడి ఉన్నాం అనమాట.
మరే
అందుకని భూదేవి నుంచి మనం స్టార్ట్ చేసుకోవాలి. తర్వాత ఈ రియల్ ఎస్టేట్కి సంబంధించిన వాళ్ళకి భూ సూక్తం అని ఉంటుందండి. నెక్స్ట్ భూ పాశుపతం కూడా ఉంటుంది అన్నమాట. ఇవి చేసుకుంటే చాలా బాగుంటుంది. వీటితో పాటు కొన్ని అనాదిగా రియల్ ఎస్టేట్కి సంబంధించిన పూజలు కూడా ఉన్నాయండి. అవి చాలా ఎఫెక్టివ్గా ఉంటాయి. అవి రహస్యం, చాలామంది తెలియదు. నా దగ్గరకు వచ్చిన వాళ్ళు నేను మామూలు పూజలు చేసి వాళ్ళు ఓకే అనుకుంటే నెక్స్ట్ అప్పుడు థర్డ్ లెవెల్ ఫోర్త్ లెవెల్లో చెప్తాను. ఎందుకంటే ఎవరికి పడితే వాళ్ళు షేర్ చేసేది చాలా ట్రస్ట్ ఉండాలి, నమ్మకం ఉండాలి. ఒక సిరీస్ ఆఫ్ ప్రోగ్రామ్స్ కంటిన్యూస్గా చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. అవి ఇలా వెళ్ళిపోయి ఎలా చేసేది కాదు. అది ఆ డెడికేషన్ వాళ్ళకు ఉండాలి, చేపించాల్సిన ఓపిక మనకు ఉండాలి, దానికి మించి నమ్మకం ఉండాలి వీటికి కూడా. ఆ నమ్మకం ఎప్పుడు వస్తుందండి? ముందు స్టెప్ బై స్టెప్ వెళ్ళిపోతూ ఉండాలి.
ఒకటి చేసి దాని రిజల్ట్ చెవి చూసాక అప్పుడు ఆటోమేటిక్గా
చాలా సబ్టిల్గా ఉంటాయండి ఇవి. చెప్తే కొంతమంది నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు, కానీ సిరీస్ ఫస్ట్ వాళ్ళకి మెయిన్ మెయిన్ దోషాలు తీసేసి ఆ తర్వాత వాళ్ళకి మెయిన్ ధన ప్రవాహం రావాలి. ఆ ధన ప్రవాహం అప్పుడు పెద్ద పెద్ద ట్రాన్స్ఫర్ మైనింగ్లు ఉంటాయి. కొంతమంది మైన్స్ చేస్తూ ఉంటారు. కొంతమంది మేము చేస్తున్నాం పల్నాడు జిల్లాలో అక్కడ మైన్స్ కొన్ని అలాంటి మైన్స్ అంటే హెవీ లెవెల్లో మైన్స్ అవన్నీ డీల్ చేసే వాళ్ళకి స్పెషలైజ్డ్ శక్తి ఉండాలి. అంత ఈజీ కాదు. ఒక మైనింగ్ తీసి దాన్ని మళ్ళీ అమ్మి దాంట్లో మళ్ళీ డబ్బు మనం తీసుకుంటాం కదండి. సో అక్కడ భూకి సంబంధించిన వ్యవహారం చాలా ఉంటుంది. ఆ శక్తి వాళ్ళకు ఉండాలి. మనం ప్రే చేయాలి, ఆ పాపం అంటే తగలకుండా ఉండాలి. కొన్ని చేస్తామండి, వాళ్ళకి హై లెవెల్లో ప్రాబ్లమ్స్, హై లెవెల్లో ఛాలెంజెస్ కూడా ఉంటాయి. సో మనం ఎప్పుడైతే ఆ స్పీడ్కి వెళ్ళాలనుకున్నామో మన అలర్ట్నెస్ కూడా ఉండాలి. సో వీళ్ళకి బట్ సింపుల్గా చేసుకోవాలంటే కుజుడికి సంబంధించి నేను అధిష్టాన దేవత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కాబట్టి అండి, సుబ్రహ్మణ్య స్వామిని అష్టకం కానివ్వండి, భుజంగ స్తోత్రం కానీ, కందులు దానం చేయటం, ఇవన్నీ చేసుకుంటూ ఉండాలి. ఇంకా ఛాలెంజెస్ ఎక్కువ ఉంటే వీళ్ళకి ఇండివిజువల్గా కుజుడికి సంబంధించి, కుజుడు చాలా చిన్న గ్రహం అండి, చాలా సింపుల్, శాంతి కూడా చాలా సింపుల్గా ఉంటుంది. ఒకసారి కుజుడికి సంబంధించిన సంపూర్ణ శాంతి పూజలు చేయించుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. కుజుడు ఎక్కడుంటే అక్కడ మండుతూ ఉంటుందండి, అందుకని కుజ దోషం అంటారు. భార్య ప్లేస్లో ఉన్నాడు అనుకోండి, భార్యతో ఆర్గ్యుమెంట్ చేస్తున్నాడు, ఇంటికి సంబంధించిన ఇంటికి సంబంధించిన దాంట్లో ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉంటాడు. ట్వెల్త్ హౌస్లో ఉంటే నైట్ టైం వరకు ఆడేసి గొడవ గొడవ చేసేస్తూ ఉంటాడు. కొంతమంది నైట్ టైం డ్రింక్ చేసి వచ్చేసి గొడవలు గొడవలు పెట్టుకుంటారు, కుజ దోషం ఉంటుంది, నైట్ నిద్రపోకుండా. అందుకని కుజుడికి సంబంధించిన
సో కుజుడు అంటే ఓన్లీ పెళ్లికే సంబంధం కాదని అర్థమైంది. అంటే ఇప్పుడు కుజదోషం అనగానే పెళ్లికి ఆపాదిస్తాం కదా ముందు ప్రప్రథమంగా, కాకపోతే మిగతా వాటికి పైన కూడా ఆయన ఎఫెక్ట్ ఉంటుంది, ఆయన ఉండే స్థానాన్ని బట్టి.
కుజుడు అంటే అవునవును అవునవునండి అవునండి ఆయన భూమికి అవునండి వేరే స్థానాన్ని బట్టి ఉంటుంది, వేరే ప్లేస్లో ఉంటుంది. అందుకని జాతక చక్రంలో వివాహంలో మెయిన్ ఏంటంటే ఆ కుజుడు ఏ ప్లేస్లో ఉంటే ఆ place is a fiery planet, చర్చలు ఆడుతూ ఉంటాడు అనమాట. అందుకని అమ్మాయికి సెవెంత్ హౌస్లో ఉంటే వచ్చే హస్బెండ్తో చర్చలు ఆడి గొడవలు, ఇంటికి పోగానే టక్కన కూడా మొహం మీద అది సరే సరే ఇట్లా ఇప్పుడు చూస్తూ ఉంటాం కదండి షార్ట్స్లో, అవన్నీ ఎగ్జాంపుల్ ఇదనమాట. కానీ కుజుడికి సంబంధించిన పరిహారాలు అవన్నీ చేసుకుంటే చాలా బాగుంటుంది. లక్కీగా రాశి వాళ్ళకి బాగుంది కాబట్టి ఈ రాశి వాళ్ళందరికీ multi sources of income try చేయమని నేను ఎక్కువ చెప్తాంటా. ఒకటే జాబ్ చేసుకోకుండా ఇంకొక జాబ్ ఇంకొక జాబ్ చేసుకుంటూ, లేదంటే ఒక జాబ్ చేసుకుంటూ కొంచెం బిజినెస్లు అవి చేసుకుంటూ ఉంటే బాగుంటుంది. స్వర్ణలక్ష్మి విశేష హోమం చేయించుకుంటే చాలా బాగుంటుంది. వీళ్ళంతా ఇంకా ఏమైనా కనుక ఇండివిజువల్గా ఛాలెంజ్ చేస్తుంటే మనకు అప్రోచ్ అయితే వాళ్ళ ఆ జాతక చక్రం చూసి వాళ్ళకి కావాల్సిన రెమెడీస్ అవన్నీ చేసుకోవచ్చు.
ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.